తండ్రి అయిన దేవుని అద్దె నుండి ప్రభు అయిన వారి అద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక ఆమె ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తారీఖు కొరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన భాగమును చదువుచున్నాను వాక్య భాగము గొర్రెలను కాయుచుండ సింహమును ఎలుకబంటియును వచ్చెను ఒకటే సమయాలు పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము భాగమును చదువుచున్నాను దేవునిలో నమ్మిక ఉంచిన యువకుడైన దావీదుతో పరిచయం కావడం మనకి బలాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తుంది దేవునిపై విశ్వాసం మూలంగా అతను ఒక సింహాన్ని ఎలుకుబంటిని చంపాడు అటుపైన బలాఢ్యుడైన గొల్యాతును హతమార్చాడు గొర్రెల మనను చెదరగొట్టడానికి వచ్చిన ఎలుకుబంటి దావీదు పాలిట గొప్ప అవకాశం అయింది ఆ సింహం వచ్చినప్పుడు అతను గనుక తొట్టుపడి పారిపోయి ఉంటే దేవుడు అతని కోసం వచ్చిన అవకాశాన్ని జార విడుచుకునేవాడే ఇస్రాయేలీలకి దేవుడు ఏర్పరిచిన రాజుగా ఎన్నటికీ పట్టాభిషేకం పొందేవాడు కాడు సింహం రావడం దేవుని ప్రత్యేక ఆశీర్వాదమని ఎవరూ అనుకోరు ఇది హడలుగొట్టే సంఘటనే కానీ సింహం మారువేషంలో ఉన్న దేవుని అవకాశం మనకెదురయ్యే ప్రతి ఆపదను మనం సరైన దృష్టితో చూసినట్లయితే అవన్నీ అవకాశాలుగా మారిపోతాయి వచ్చే ప్రతి శోధన మన పెరుగుదలకి ఒక మెట్టు సింహం వచ్చినప్పుడు దాని ఆకారం ఎంత భయానకంగా ఉన్నప్పటికీ దాన్ని దేవుడిచ్చిన అవకాశంగా గ్రహించండి దేవుని సన్నిధి గుడారాన్ని మేక వెంట్రుకలతో అలంకరించారు దాంట్లో ఏ విధమైన మహిమైనా ఉంటుందని చూసిన వాళ్ళు ఎవరనుకోగలరు అలాంటి కంటికింపుగా లేని వాటిల్లోనే దేవుని మహిమ దాగి ఉంటుంది శోధనల్లో శ్రమల్లో ఆపదల్లో దారిద్ర్యంలో ఉన్న దేవుణ్ణి చూడగలిగేలా ఆయన మన కన్నులు తెరుస్తాడు కాక ఇదే ఈ దిన మనకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండుని కాక ఆ మెయిన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం దేవ జీవాధిపతి మాకు ఇచ్చిన వారి యొక్క మంచి వర్తమానం బట్టి వంద స్తోత్రం తెలుసుకుంటున్న తండ్రి మాకు వచ్చే శ్రమలు శోధనలు ఆపదలు దారిద్ర్యంలో ప్రభు నిన్ను చూడటానికి నువ్వు ఇచ్చే అవకాశాలను చూడటానికి సహాయం చేయండి అయ్యా ఎవరెవరైతే ప్రభు ఇలాంటి శ్రమల్లో శోధనలో ఇబ్బందులు ఉన్నారో ప్రభా అయా అవన్నీ కూడా వారికి ఆత్మీయ జీవితంలో ఎదగటానికి వచ్చే గొప్ప అవకాశాలను భావించి నీ తట్టు చూసి వాటిని అధిగమించే కృపా ధన్యత దయచేయమని అలాగ నువ్వు ఇచ్చే గొప్ప ఆశీర్వాదాలు దీవెనలు పొందుకునే కృపాదనిత దైత్యం దైత్యమని వేడుకొచ్చు ఇది నా దీవెనలతో ప్రతి ఒక్కళ్ళని పని వేడుకొంచున్నాం తండ్రి ఏడాదిలో సెలరించిన ప్రతి ఒక్కళ్ళని తండ్రి నికృపాస్తలకు అప్పగించుకుంటున్నాం తండ్రి అలాగున్న ప్రభు క్రైస్తవ సంఘంలో ఉన్న ఆయా శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆర్శం శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి నా లోన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి బ్యాప్టిస్ట్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి సిఎస్ఐ గురించి హిబ్రోన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి మెదటిస్ సంఘాల గురించి ప్రెస్బిటేరియన్ సంఘాల గురించి పెంచుకోసల సంఘాల గురించి ఇంకా అనేక విధాలైన ఇండిపెండెంట్ సంఘాలు ఉన్నాయి ప్రొభా వాటి గురించి హిబ్రోన్ గురించి బ్రదర్ అసెంబ్లీస్ గురించి ఫెలోషిప్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అన్నింటిని పేరు పేరు వరుసను దీవించి ఆయా దైవ జన్ సంఘంలో సభ్యులందరిని అందరిని దీవించిన్నాయా ప్రతి ఒక్కళ్ళని ప్రభావ నీవే దీవించి వారికి కావాల్సిన మంచి ఆయురేగ్యాలు బలము శక్తిని దయచేసి ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందే కృపా దాని తా దైత్యమని వేడుకొచ్చు మా కొరకు త్వరలో తిరిగి రానయ్యన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆ మేన్ ది లార్డ్ షాలోన్